Friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్కు మంచి సైజులో ఉన్నటువంటి కోడెలు తెచ్చి, కోడెలు అవుతులే మావి?
పర్లేలే ఇంకా.
పనులే లేదు. పాల పళ్ళ కోడెదుళ్ళు తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. ఏం రేట్ చెప్తున్నావు మరి?
1,35,000 చెప్పిన.
1,35,000. ఫ్రెండ్స్, మరి ఇంకా పనులే లేదంట. పనులు అయితే వేసలేవుగా.
ఏలే ఏలే.
సైజ్ వచ్చేసి 58 సైజ్ అయితే ఉంటాయి.
ఈడ పెట్టు, మూతికా కనిపిస్తాయి బాను.
మరి ఫైనల్ ఎడికి ఇస్తావు?
1,20,000 అయితే ఇస్తాను.
1,20,000 అయితే ఇస్తావు. మరి అడ్రస్ చెప్పు.
షర్మిల.
చెల్మిల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. మరి పేరు?
రాముడు.
రాముడు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రాముడు గారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. నెంబర్ చెప్పమ్మా.
96400.
96400.
26.
26.
005.
005. పని పోయినా మరి?
ఫుల్, ఎక్కడైనా కొట్టుకోవచ్చు.
పాల పళ్ళ దుళ్ళు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి పని కూడా పోయినాయని చెప్తున్నారు.
ఇస్తా కానీ మన రేటు కూడా ఎక్కువ అవుతాయి కదా, ఇస్తా.
రేటు ఎట్లా చెప్తే ఒకవేళ మనం చేతి కాడికి అడుగుతాం.
విషయం ఉంటావా? ఎవరు కావాలి వాళ్ళు అడుగుతారు. దాన్ని మనం అమ్ముకుని వచ్చాం కాబట్టి.
వాళ్ళకు సైజు సరిపోయేది కావాలనుకున్నప్పుడు ఒకటైనా అడుగుతారు. ఒకటి ఉన్నప్పుడు ఒకటి ఏం చేస్తారు? రెండు కొనాయి.
ఎనభై చెప్తేనా? నువ్వు అడుగు, మనం చెప్పిన కాడికి నువ్వు కొనవు, నేను కాడికి ఇయ్యను. అడుగు మళ్ళీ. నువ్వు రెండు వంకలు ఎక్కడన్నా కానీ కట్టుకో, రెండు చెంపలు కట్టుకో.
మెడ చూస్తేనే చెప్పొచ్చులే అవి పని పోయినా.
కట్టుకున్నా కానీ ఎవరు జతనా? 1.30 చెప్పినా. కానీ కాదు.
జతవినైతే ఆ రేటు, ఇంకా సింగిల్ అయితే అట్లా చెప్పాల్సి వస్తుంది.
అట్లా
అట్లా మీరు యాడికి అడుగుతారో అడిగితే పని.
అంతే, అడుగు, దానే ఉంది. 10 రూపాయలు ఇచ్చే దానే ఉంది. అడుగు, నీకేం అట్లా అడుగు, మళ్ళీ ఏం పట్టిస్తానా?
ఎంత?
ఎట్లా ఎట్లా వస్తుంది?
కాదు, నువ్వు సంగతి అట్లా గడవకూడదు మాట.
అడిగే కదా, చెప్పు నువ్వు ఇచ్చే చెప్పు.
80,000 చేసుకుంటావా? 80 చెప్తున్నావా? నీవు అడుగు చెప్తా, నీవు అడుగు చెప్తా, నీవు అడుగు చెప్తాను నేను.
నువ్వు చక్కగా చెప్పు.
65,000 అడుగుతున్నారు ఆల్రెడీ.
పనులు వేసలేదు.
ఉన్నమాట చెప్తానండి, వాడు 70 లోపల ఎంత అడిగినా బాగుంటుంది,
ఓకే, ఎవరన్నా?
జతమైన
అన్న, నీది రిషి?
అవును.
ఈ సంవత్సరంలో వాళ్ళు ఇంకా సందలే సందలే పెడతారు. ఇంకా జతనా 130 చెప్పిన.
ఇక్కడ వేరే నిన్ను. బాధ లేదు, బాధ లేదు నాకు. ఎక్కడికైనా బాధ లేదు. 25, 70 రూపాయలు ఎంత లేదు.